Rajamouli Mahesh Babu cinema ఇప్పుడు సోషల్ మీడియాతో పాటుగా ఎలక్ట్రానిక్ మీడియాను కూడా ఊపేస్తోంది. ఈ సినిమా గురించి ఏం న్యూస్ వచ్చినా సరే జనాలు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. రాజమౌళి చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్న ఈ ప్రాజెక్ట్ విషయంలో మహేష్ బాబు కూడా అదే రేంజ్లో కష్టపడుతున్నాడు. సినిమా షూటింగ్ ఇప్పటికే కెన్యాలో స్టార్ట్ చేయడానికి మేకర్స్ రెడీ అవుతున్నారు. హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో షూటింగ్ కంప్లీట్ అయిన వెంటనే ఎక్కువ గ్యాప్ తీసుకోకుండా కెన్యా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే అక్కడ షూటింగ్ లొకేషన్స్ను కూడా రాజమౌళి ఫైనల్ చేశారు. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా హాలీవుడ్ బ్యూటీ ప్రియాంక చోప్రా నటిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. దీనిపై ఇప్పటి వరకు అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం రాలేదు. రాజమౌళి పెట్టిన పోస్ట్కి ప్రియాంక చోప్రా ఫైనల్లీ అంటూ రిప్లై ఇవ్వడంతో ఖచ్చితంగా ఆమె సినిమాలో నటించడం ఖాయమని మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఇక ఈ సినిమాలో విలన్గా ఎవరిని తీసుకుంటారు అనే దానిపై క్లారిటీ లేకపోయినా మలయాళం స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ పేరు గట్టిగా వినిపిస్తోంది. ఇక ప్రియాంక చోప్రాతో పాటుగా మరో హాలీవుడ్ బ్యూటీని కూడా ఈ సినిమా కోసం పరిశీలిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే లేటెస్ట్గా మరో విషయం బయటకు వచ్చింది. రాజమౌళి మహేష్ బాబు ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి నాటికి రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందని ముందు నుంచి ప్రచారం జరిగింది. అయితే ఈ కథ చాలా పెద్దదని, ఈ కథను పూర్తిగా ఒకే పార్ట్లో రాజమౌళి చూపించడం కష్టం అనే చర్చ మొదలైంది. ఈ నేపథ్యంలోనే ఈ కథను మూడు భాగాలుగా రాజమౌళి తీసేందుకు రెడీ అవుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. మొదటి భాగం షూటింగ్ పూర్తవగానే రెండో భాగం షూటింగ్ కంప్లీట్ చేసే అవకాశం ఉంది. ఎక్కువ షూటింగ్ చేయకుండా ఫస్ట్ పార్ట్ను చాలా వేగంగా రిలీజ్ చేసేసి తరువాత సెకండ్ పార్ట్ వైపు ఫోకస్ పెట్టాలని రాజమౌళి టార్గెట్గా పెట్టుకున్నారు. ఇక మహేష్ బాబు మూడు పార్ట్లకు డేట్లు ఇస్తాడా అనే దానిపై క్లారిటీ లేదు. గత కొన్ని రోజులుగా హిట్లు లేక ఇబ్బంది పడుతున్న మహేష్ బాబు ఈ సినిమా విషయంలో ఎలాంటి ఫోకస్ పెడతాడనేది వేచి చూడాలి. రాజమౌళి ఏ హీరోతో సినిమా చేసినా సరే ఆ హీరోని కనీసం ఐదేళ్లు లాక్ చేస్తూ ఉంటాడు. దీంతో మహేష్ బాబు కూడా ఐదేళ్ల పాటు రాజమౌళికి టైం ఇచ్చే ఛాన్స్ ఉంది అనే ప్రచారం జరుగుతోంది. ఈ వార్తల్లో నిజం ఎంతుందో తెలియదు కానీ రాజమౌళి విజన్ గురించి మాత్రం ఐడియా ఉన్న వాళ్ళు ఇది ఖచ్చితంగా నిజమే అంటున్నారు.